ఎప్పుడు ఇస్తే అప్పుడే తీసుకోవాలి నువ్వు.
చిన్ని తనుకో
నాకు ఎవరు కనబడతలేదు.
వచ్చి ఆవిడెవరు వచ్చేస్తున్నా సరే.
కుమార వస్తుంది వస్తుంది కుమారాన్ని.
ఎవరు?
అదే ఉన్నారు కదా,
అదేలే ఏదో
ఉన్నారు ఉన్నారు జాగ్రత్తగానే ఉన్నారు.
కేకేస్తాను ఒక్కొక్కరు.
చిన్ని.
వీడియో తీస్తానండి, మీకు కనిపిస్తుందా లేదా?
అయ్యో.
నేను చేయనా చిన్ని?
డాడీ లేదు, తనకి సిగ్నల్ రావట్లేదు బయట.
నేను చేయనా?
అమ్మ బాబాయ్.
దేవుడికి
ఆ, ఈ చివర ఈ చివర నెక్స్ట్ దీనికి ఇవ్వు.
నాకు కాదు.
నేను వీడియో తీయట్లేదు అమ్మాయి, నేను వీడియో తీయట్లేదు.
ఏ సుహాని దిక్కున్న దేవుడికి. రైట్, ఓకే గుడ్. అమ్మాయి అమ్మాయికి ఇవ్వు.
నెక్స్ట్ పాస్ చేయి. నెక్స్ట్ నెక్స్ట్ నాన్న
ఇటు వచ్చి నెక్స్ట్
హలో
నువ్వు కూడా ఇవ్వు. ఆ, ఓకే డన్.
ఇచ్చి
చూసినా ఇది హౌస్ చూసినా
బాబాయ్, ఆగు ఆగు ఆగు, వద్దు.
కట్టెతోటి కట్టిండు. ఆ,
ఒక టీవీలో ఎవరో ఒకరు.
లోపలికి వెళ్తే మండువా ఇల్లు అంటే ఇదే.
చేపట్టుకోండి అంతే.
ఆ, నే నాకు ఇట్లనే ఫామ్ హౌస్ ఇట్లనే చేసుకోవాలని ఇష్టం.
అక్కడ కాదు, ఇక్కడ పట్టు.
మధ్యలో వాటర్ పడతాయి కదా, వర్షం పడితే.
గట్టి పట్టు నువ్వు. చేపట్టుకో చేపట్టుకో చేపట్టుకో.
చిన్ని అట్లే.
నువ్వు ఆ సుహాన్ని చేపట్టుకో. రైట్,
అటు కాదు నాన్న, this is also house.
ఇలా ఇలా
Okay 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 okay.
నాగా
దీంతో కాదు, ఆగు యశిక, నా దగ్గర
నా హౌస్
దండం పెట్టుకోండి. ఇలా ఇలా అనండి.
మనం ఇట్లా స్లాబ్ వేస్తాం చూడు,
ఆఫ్ చేసి.
ఆ, ఇది సిమెంట్ ఉండదు.
చిన్ని.
ఆ, ఇది కూడా
ఫోన్లో ఆహా! ఎ ఇదే ఇది.
ఇదే అదే ముగ్గు పెట్టండి.
చిన్ని, ఎండబెట్టిన తర్వాత దాన్ని రథసప్తంలో వాడతారు.
ఏంటి ఇదా?
హ్మ్.
అది ఎండాకాలంలో
అలా ముగ్గులు కలర్లు వేసి పెడతారు కదా టీవీలో.
ఆ,
అదే అనుకున్నాను ఇంకా.
ఈ హౌస్ అట్లా ఉండదు. ఈ హౌస్ ఎండాకాలంలో హాట్ ఉంటుంది, మళ్ళీ వింటర్లో కూల్ ఉంటుంది, ఈ రైనింగ్లో వాటర్ వస్తుంది.
అదిగోండి ఇది బెల్లం.
ఏదో ఉండాలి.
అది ఏంటది? ఉండ బెల్లం
ఈ లోపల ఇది కనెక్ట్ చేయి.
ఉండాలనుకుంటున్నాను.
పెట్టేనా?
ప్రిపేర్ అవుతుంది.
ఏంటది?
కనెక్ట్ చేసి.
మట్టితోటి ఉంటుంది అది.
వేసి దాని గాజులు
ఆ, ఏ వాళ్ళని కూడా వేసుకోవచ్చు.
అయిపోయింది.
కేజీగా కేజీగా తట్టు
ఇంకా లేసి మూడు
ముగ్గేసారు.
అయ్యయ్యయ్యయ్య అన్ని తీసేసి.
అన్నీ
ఆహా!
నీట్గా చేయాలి.
అదో పసుపు కుంకాలేసేస్తుంది.
చాలు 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 చాలు
దీనికి భక్తి ఎక్కువైపోయింది.
సంధ్య, నీ కూతురు పేరు అంతే.
అంతే. దాని పూజ అయిపోయింది ఎక్కువ. సర్లే మంచి కూడా ఇస్తాను గొప్పమ్మ. తెగ పూజ చేసేస్తుంది.
మా వంటల్లో మంచి మొగుళ్ళు అందరూ. గ్రేట్ అది, అంతసేపు అలా కూర్చుందంటే.
ఇప్పుడు వదిలే ముగ్గులన్నీ.
మీకు లైవ్‌లో ఉంది.
వచ్చేసారు. నాలుగింటికి ఎవరు రాలేదు అసలు.
నాలుగింటి ఎవడొస్తాడో.
నాలుగింటికి ఎవరు వస్తారు? గొబ్బిళ్ళంటే ఐదు అడగా పెట్టుకోవాలి, నాలుగింటికి పెట్టుకోవాలి మిట్ట మధ్యాహ్నం.
నేను ఐదింటికి అన్నాను. అబ్బో వచ్చారు మీ ఫేవరెట్.
వచ్చేసారు ఒట్టిగడు.
వీళ్ళు నడిచొచ్చారా?
గోవిందరావు వాళ్ళు చెప్పాలంట పద్మక్క.
నెక్స్ట్ గోవిందనామని చెప్పు, శ్రీనివాస్ చెప్పు.
ఏ
ఫోన్లో కానీ ఆ లంగా గమ్మున అంటుకుంటుందాం దీపారాధన దగ్గర రెడ్ వరకుని.
ఎప్పుడు వచ్చామ్మా?
ఎదరికి పెట్టే.
నేను నిన్నొచ్చాను.
రే సంధ్య, ఇది ఇలా పెట్టు. ఏకాత్రులు ఎదరికి వెనక్కి పెడితే వాళ్ళకి చేతులకు అవ్వదు. కింద పెట్ట అది ఇది తీయి.
ఏకాదరి కింద తెచ్చుకుంటా ఇది అక్కడ పెట్టుకోవాలి.
అక్క ఫోన్ వచ్చింది.
పీట మీద పిల్లలు అన్నీ.
కొంచెం ఎదరకు పెట్టుకోవచ్చు, బంతిపూ దగ్గర పెట్టుకోవచ్చు.
ఓయ్ సంజక్క,
ఆ బంతిపూ ఎందుకు అక్కడ అలంకారం?
నా ఫోన్ రింగ్.
ఫోన్ వచ్చింది.
మా చెల్లి.
ఆ బంతిపూ దగ్గర ఎందుకు? ఆ బంతిపూ దగ్గర దీపారాధన పెట్టుకోవచ్చు.
పప్పి ఆమె చెప్పు.
ఆ అమ్మాయి ఎవరు?
అదే పప్పి దాన్ని పంపిస్తామని.
కుమారక్కల మనవరా?
ఆ, అది ఇదేమో వాళ్ళ ఫ్రెండ్ కూతురు
Welcome welcome.
సరే సరే.
పిన్నిది మా అమ్మ కారు అక్కడ
పని.
లగేజీలు తెస్తున్నారు.
ఆపేసారా ఏంటి? ఓర్ని!
పిల్లలు బాగానే
ఇటు రావాల్సింది కదా!
ఉమ్.
ఆ! ఎందుకు మళ్ళీ ముగ్గులేసుకుంటారు కదా అని.
ఇంకా ముగ్గులు పెట్టలేదులే, స్టార్ట్ చేయలేదు.
నైట్ అవుట్ చేస్తుంది.
హ్మ్.
అక్కడ అది డా
ఇదేం బాలాజీ మనవడు నువ్వేనా?
దాని భక్తి ఎక్కువైపోయిందే బాబు, చంపేస్తుంది పట్టుకుని. ఏ!
మళ్ళీ అక్కర్ పర్మిషన్.
సరే.